Hello friends, welcome back to our channel. దేశంలోని అతిపెద్ద బిజినెస్ గ్రూపుల్లో ఒకటైన అదాని గ్రూప్నకు విదేశాల్లోనూ బలమైన ఉనికి ఉంది. అదాని గ్రూప్ ఏటీఎంగా పిలిచే Adani Ports and Special Economic Zone Limited విదేశాల్లో దూకుడుగా విస్తరిస్తోంది. నౌకాశ్రయాల నిర్వహణను చూసుకునే ఈ కంపెనీ కన్ను ఇప్పుడు ఫిలిప్పీన్స్పై పడింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. Adani Ports and SEZ AP SEZ chief executive officer Karan Adani ఈ నెల ప్రారంభంలో ఫిలిప్పీన్స్ వెళ్లారు. ఆ పర్యటన సందర్భంగా Philippines president Ferdinand R Marcos జూనియర్తో సమావేశమయ్యారు. ఈ నెల 2న జరిగిన సమావేశం అనంతరం ఫిలిప్పీన్స్ అధ్యక్ష కార్యాలయం నుంచి ఒక అధికారిక ప్రకటన వెలువడింది. ఫిలిప్పీన్స్లో పెట్టుబడులు పెట్టేందుకు అదానీ పోర్ట్స్ ఆసక్తి కనబరిచినట్లు ఆ ప్రకటన వెలువడించింది. ఫిలిప్పీన్స్ అధ్యక్ష కార్యాలయం చేసిన ప్రకటన ప్రకారం ఫిలిప్పీన్స్లోని బటాన్లో ఉన్న ఓడరేవును కొనుగోలు చేయడానికి అదానీ పోర్ట్స్ ఆసక్తిగా ఉంది. అక్కడ కొత్తగా డీప్ సీ పోర్ట్ డెవలప్ చేయాలని ఈ కంపెనీ ఆలోచిస్తోంది. బటాన్లో 25 మీటర్ల లోతైన ఓడరేవును నిర్మించాలని ప్లాన్ చేసింది. దీనివల్ల ఆ ఓడరేవులో పనామాక్స్ పరిమాణంలోని నౌకలకు బెర్త్ సౌకర్యం కల్పించవచ్చు. గ్లోబల్ ట్రేడ్ పెరుగుతుంది. Adani Ports and Special Economic Zone భారతదేశంలో అతిపెద్ద port developer and operating company. మన దేశంలో తూర్పు నుంచి పడమర వరకు ఈ కంపెనీ చేతిలో డజనుకు పైగా పోర్టులు ఉన్నాయి. భారతదేశ పశ్చిమ తీరంలో 7 ఓడరేవులు, టెర్మినల్స్ అదానీ పోర్ట్స్ ఆధీనంలో ఉన్నాయి. గుజరాత్లోని ముంద్రా, ట్యూనా, దహేజ్, హజీరా, గోవాలోని మోర్ముగో, మహారాష్ట్రలోని దిఘి, కేరళలోని విజింజం ఓడరేవులు ఈ లిస్టులో ఉన్నాయి. ఇక దేశంలోని తూర్పు తీరంలో 8 ఓడరేవులు ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లోని హల్దియా, ఒడిశాలోని ధామ్రా, గోపాల్పూర్, ఆంధ్రప్రదేశ్లోని గంగవరం, కృష్ణపట్నం, తమిళనాడులోని కాటుపల్లి, ఎన్నూరు, పుదుచ్చేరిలోని కారైకల్ ఈ లిస్టులో ఉన్నాయి. 2024 మార్చి క్వార్టర్ ఆర్థిక ఫలితాలను అదానీ పోర్ట్స్ ఇటీవల విడుదల చేసింది. జనవరి మార్చి కాలంలో ఈ కంపెనీ 2014 కోట్ల నికర లాభాన్ని సాధించింది. అంతకుముందు ఏడాది ఇదే కాలం కంటే ఇది 76.87% ఎక్కువ. 2024లో అదానీ పోర్ట్స్ ఆదాయం 7,200 కోట్లకు పెరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.